పరమేశ్వరుని యొక్క భక్తి వైభవం. భక్తి అనే మాటకి ఆశ్రయించుట అని ఒక అర్థము, మనం భగవంతుని వారము అని భావించడం ఇది ఇంకొక అర్థము. ప్రేమపూర్వకమైన భావన భగవంతుని తలంచుకోగానే కలిగితే దాని పేరు భక్తి. అని తలంచుకోగానే ఒక ప్రేమభావం కలగాలి. ప్రేమ అనే మాటకి ఇది నిజానికి వేదాల్లో ప్రయోగింపబడ్డ శబ్దం మీ ప్రేమ అనేది. దాన్ని మనం ఈ రోజుల్లో ఏ స్థాయికి దించామో అందరికీ తెలుసు. ప్రేమ అనే మాట చాలా వికృతమైన రూపం ధరించింది. కానీ మీరు చదువుకున్న లలితా సహస్రంలో ప్రేమ ఎవరి స్వరూపం అని చెప్పారు? ప్రేమ రూపా ప్రియంకరి. ప్రేమ రూప, ఆ జగదంబ ప్రేమ రూప, ఆయన ప్రేమస్వరూపుడు. ఈ ప్రేమ స్థానం బట్టి పేరు మారుతూ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. భగవంతుడిపై మనకున్న ప్రేమ భక్తి అయితే, భగవంతుడికి మనపై ఉన్న ప్రేమ దయ. అది ఆయనకి మనపై ఉన్నటువంటి ప్రేమ దయ. అందుకు ఆయన దయాస్వరూపుడు, ప్రేమస్వరూపుడు. మనం భక్తి స్వరూపంగా ఆయన్ని ఆరాధన చేయాలని చెప్పుకున్నాం. అటువంటి భక్తికి కేవలం ప్రేమించే స్వభావం, ఆయన్ని ఆశ్రయించేటువంటి లక్షణం ఉంటే చాలు, వాడు ధరించిపోతాడు. వాడి జాతి వర్ణ రూప క్రియాభేదాలు ఏవైనప్పటికీ కూడా అభ్యంతరం లేదు అనే విషయాన్ని ప్రస్తావన చేసుకున్నాం. అందులో భాగంగా వివిధములైన క్షేత్రముల్లో భక్తుడు భగవంతుని ఏ విధంగా రప్పించుకున్నాడు, భక్తుడి కోసం భగవంతుడు ఎలా ఉన్నాడు, ఇందులో భక్తి వైభవం చెప్పుకుంటూనే మన క్షేత్ర వైభవం కూడా అందులో చెప్పడం జరుగుతున్నది. మనం రెండు క్షేత్రముల యొక్క ప్రస్తావన చేసుకున్నాం. ఒకటి కోటప్పకొండ, ఇంకొకటి శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి దక్షిణామూర్తి క్షేత్రం. అందుకే ఎవరైనా ఇప్పుడు కాళహస్తి క్షేత్రానికి వెళ్తే మొట్టమొదట అడుగు పెట్టగానే ఎదురుగా దక్షిణామూర్తి కనబడతాడు. రాహుకేతు పూజను కూడా పెట్టారు అక్కడ. అక్కడ జ్ఞానప్రసూనాంబ శివుడు అనేటువంటి భావం కంటే రాహుకేతువుల భావం ఎక్కువ మందికి కలుగుతుంది. ఎందుకంటే భయం రప్పించినంత గొప్పగా భక్తి రప్పించలేదు. భక్తిలో ప్రేమ ఉంటుంది. భయంలో ఏంటంటే రాహుకేతువులు జాతకంలో సరిగ్గా లేరు కనుక వెళ్ళి అక్కడికంటే వీటి నమ్మకం లేకపోయినా వెళ్తాడు వాడు. ఇది మనకి. కానీ రాహుకేతువులే కాదు, సర్వగ్రహ బాధలు పోగొట్టగలిగిన పరమేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడు సామాన్యం కాదు. అందుకే శ్రీకాళహస్తీశ్వర స్వామికి ప్రత్యేకత ఏంటంటే ఏ క్షేత్రంలో కనబడదు, నవగ్రహ కవచం పెడతారు ఆయన ముందు. ఆ నవగ్రహ కవచానికి నిత్యాభిషేక పూజలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నవగ్రహ కవచం అంటే అసలు నవగ్రహాలకి ఆయన రక్షకుడు. ఆ స్వామి అనుగ్రహమే గ్రహం. ప్రతి గ్రహంలో వచ్చే శక్తి స్వామి అనుగ్రహమే. కనుక శివానుగ్రహం ఉన్నవాడిని ఏ గ్రహము ఏమీ చేయలేదు. అది ప్రత్యేకత. అలాంటిదేవో రెండు గ్రహాల కోసమని క్షేత్రానికి వెళ్ళడం కాదు. అలాగే నేను రాహుకేతువులు పూజ చేయొద్దని చెప్పట్లేదు ఇక్కడ. అక్కడ ఉన్నటువంటి జ్ఞానప్రసూనా దక్షిణామూర్తి స్వరూపం ఏదుందో దాన్ని దర్శించాలి మనం. క్షేత్రాన్ని ఆ దృష్టితో చూడగలిగితే అందులో శివరసాన్ని మనం ఆస్వాదన చేయగలం. అయితే అటువంటి పరమపావనమైన ఈ క్షేత్రంలో దక్షిణామూర్తి స్వరూపంగా ఉన్నాడు. దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు. అందుకని అమ్మ పేరు కూడా జ్ఞానప్రసూనాంబ.
పైగా భక్తులు ముగ్గురిని ఆయన లీనం చేసుకున్నాడు. మనం దారిదేవుడు అనే ఒక విషయం ప్రస్తావన చేసుకున్నాం. దారిదేవుడే నేను తెలుగులో అన్నా, కానీ పరమేశ్వరుడు మన మార్గాల్లో ఉండి రక్షిస్తాడు. ప్రతివారు ప్రతిరోజు ఉదయం లేస్తూనే శివస్మరణ చేసుకుంటే వాడు చేసిన ఆలోచన అనే దారి, వాడి నడవడిక అనే దారి. బ్రతుకంటేనే నడవడం కదండి, బ్రతుకు అంటే నడవడం. ఈ నడిచేది ఎందులో నడుస్తున్నామో అది సరైన గమ్యానికి చేర్చితే చాలు. మీరు ఆధ్యాత్మిక రంగం అనుకోండి, ఏ రంగమైనా అనుకోండి, మన బ్రతికే విధానమే నడత. మన జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో అడుగడుగునా పరమేశ్వరుడు తోడుంటే ఇంక కావలసిందేముంది. పైగా గమ్యము ఆయనే, గమనము ఆయనే. ఇది చాలా గొప్ప విషయం. ఉత్తముడైన జ్ఞాని ఏమంటాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే భగవంతుడి దగ్గరికే వెళ్ళాలి అని అంటారు కదా. మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే గమ్యం ఆయన అని తెలిపాడు. మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే వెళ్ళేవాడికి శక్తి ఎవరు? త్రోవలో రక్షణ ఎవరు? ఆయనే. ఎవడు గమ్యము ఆయనే. మన గమనంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి మనకి? గమనంలో తోడుండి తన స్థానానికి తానే తీసుకువెళ్తాడు మనకి. అందుకు జీవితంలో ఆయన్ను ఉద్దేశించి ప్రయాణించేవాడిని ఆయనే కాపాడుకుంటాడు. అందుకు అందుకే లోకయాత్ర విధాయిని అని లలితా సహస్రంలో నామం ఉంది మనకి. లోకయాత్ర అన్నారు. యాత్ర అంటే ప్రయాణమే కదా. ఈ లోకయాత్ర విధానం అంతా ఆవిడే చూసుకుంటుందనే ధైర్యం ఉంటే ఇంకేం కావాలండి? అందుకే పరమేశ్వరుడు ఆయనకి పథీనాం పతయే నమః అని వేదమంత్రమే చక్కగా చెప్పింది. ఈ మార్గరక్షకుడు అనే దానికి అనేకములైనటువంటి మంత్రాలు వేదశాస్త్రాల్లో మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే వేదాల్లో ఏ మంత్రాలు ఉన్నాయో వాటికే మన క్షేత్రాల్లో దేవతల రూపంతో స్వామి వివిధ భక్తులను అనుగ్రహించుతూ ఉన్నాడు. అందుకే వేదాల్లో చెప్పినది, పురాణాల్లో చెప్పినది, మన క్షేత్రాల్లో కనిపిస్తున్నది, భక్తుల జీవితాల్లో కనిపిస్తున్నది, గట్టిగా సాధన చేసే ప్రతివాడి జీవితంలో కనిపించేది కూడా ఒక్కటే, ఆ భగవత్తత్వమే. అలా మనం పరిశీలించినట్లయితే ఈ మార్గరక్షకుడైనటువంటి పరమాత్మకి సంబంధించిన క్షేత్రం కూడా మనకున్నది. అది మార్గబంధు క్షేత్రము అని చిత్తూరుకి సమీపంలో క్షేత్రం ఉందండి. అది తమిళనాడులో ఉంది ప్రస్తుతం. దాని విరించిపురం అనే వ్యవహారం కూడా ఉన్నది. మార్గబంధు చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. అక్కడ అమ్మవారు కూడా మంచి కళలతో ఉంటారు. అక్కడ పరమేశ్వరుడి పేరు మార్గ సహాయేశ్వరుడు, అది మార్గ సహాయేశ్వరుడు అని పేరు. ఈయనకు సంబంధించి మంచి స్థల పురాణం వగేరాలు ఉన్నాయి. అక్కడ ఒక శిలాఫలకం మీద ఒక సంస్కృత శ్లోకాలు వ్రాయబడి ఉన్నాయి. అప్పటిదెప్పటిదో కొన్ని వేల సంవత్సరాల నాటి శిలాశాసనం అది. అందులో వ్రాయబడ్డ ఆ శ్లోకాలు ఇప్పటి వారికి కూడా పనికి రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రక్కనే ఒక బోర్డు మీద కూడా వ్రాసి పెట్టారు వారు. అయితే మన తెలుగు వారికి అంతా వాటి పరిచయం తక్కువ, కానీ తమిళనాడు, కర్ణాటక ఇత్యాది ప్రాంతాల్లో శ్లోకాలు చాలా ప్రసిద్ధి. కొంతమంది ఆ శ్లోకాలు చదువుకుంటారు, చదువుకోలేకపోతే కనీసం ఆ శ్లోకాన్ని ప్రింట్ చేసిన పేపర్ కారులో పెట్టుకుంటారండి.
అది కారులో శ్లోకం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ప్రయాణంలోకి ప్రమాదం లేకుండా ఉంటుంది అనేటువంటి అంత విశ్వాసం వారికి ఉన్నది. అనేక మంది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కర్ణాటకలో ఈ విధంగా వెళ్ళడం నేను ప్రత్యక్షంగా చూశాను. అది మార్గసహాయేశ్వరుడు మహిమ. ఆ సంస్కృత శ్లోకాలు రచించిన వారు అప్పయ్య దీక్షితులు అనేటువంటి మహాత్ములు. అప్పయ్య దీక్షితులను ఆయన రచించాడు మార్గబంధు స్తోత్రం అని, చాలా ప్రసిద్ధి అది. సరే, మొత్తానికి మార్గ సహాయేశ్వరుడు అక్కడ ఆ క్షేత్రంలో ఉన్నప్పటికీ శివుడు ఎప్పుడైనా మార్గబంధువే. ఈ మార్గబంధు అనే మాట అన్నిటికీ వర్తిస్తుంది. ప్రయాణాల్లో భౌతికంగా లిటరల్గా మార్గము ప్రయాణము అనే దానికి వర్తిస్తున్నది. అలాగే జీవితంలో ఆలోచన విధానం, బ్రతికే తీరు అన్నిటికీ వర్తిస్తుంది. కనుక అనుక్షణం మన బ్రతుకు తెరువులో భగవానుడు ఉన్నాడు అనే భావం మనం ఈ శివస్మరణ చేత మనం పొందగలగాలి. అందుకే మహాదేవ స్మరణ చేసేవాడి వెంట ఎలా పరమేశ్వరుడు వెళ్తాడో నిన్న మనం చెప్పుకున్నాం. దానికి సంబంధించి ఒక అద్భుతమైన కథ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంతో ముడిపడిన కథ ఒకటి ఉన్నది. అది ఒక చారిత్రకమైన అంశం. పాండ్యదేశంలో, పాండ్యదేశం అంటే మధురా నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించినటువంటిది పాండ్యరాజుల యొక్క ఏలుబడి. అది మధురా నగరం. మధురా నగరం అంటే ద్రవిడ దేశంలో ఉన్నది, తమిళ దేశంలో ఉన్నటువంటి మధురై అని ఏదైతే వ్యవహరిస్తామో అది. అక్కడున్న పరమేశ్వరుడు సుందరేశ్వరుడు, అమ్మ మీనాక్షమ్మ. ఆ మధురా నగరంలో ఒక వేశ్య ఉండేదిట. ఆమె పేరు మాణిక్యవల్లి. ఆ వేశ్య కాంతకి ఇద్దరు పుత్రికలు ఉన్నారు. ఆ ఇద్దరు పుత్రికలు కలిగినప్పుడు ఆమెకు చాలా ఆశ కలిగింది. ఎందుకంటే రూపాజీవులు అని పేరు వేశ్యలకు, మరొక పేరు రూపాజీవులు అంటే రూపమే బతుకు తెరువుకు వినియోగించుకుంటారు వాళ్ళు, శరీరాన్ని బతుకు తెరువుకు వినియోగించుకుంటారు కనుక రూపాజీవులు అని పేరు వాళ్ళకి. కనుక ఇద్దరు స్త్రీలు ఎప్పుడైతే వచ్చారో ఇంకా తన పరంపరకి ఏమీ పర్వాలేదని ఒక ధైర్యం కలిగింది ఆమెకి. ఇలాగా ఉంటూ ఉంటే చిత్రం ఏంటంటే ఈ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఎలా ఉన్నారంటే, వీళ్ళు పుట్టుక గురించి చెప్తూ ధూర్జటి చెప్తున్నాడు, ముద్దు మొగంబుల కన్యకులిద్దరూ శివభక్తి తనువులెత్తిన పగిదిన్ అన్నారు. ఇక్కడ శివభక్తి తనువులెత్తిన పగిదిన్, శివభక్తే ఒక రూపం ధరించిందా అన్నట్టున్నట్టు చిన్నప్పటి నుంచి. ఏమిటండి చిన్నప్పటి నుంచి భక్తి వస్తుందా? ఒంటికి డెబ్భై ఏళ్ళు వచ్చినా కొందరికి సంస్కారమే రాదు, భగవంతుడి బుద్ధే వెళ్ళదు. మరి పసివాడికి వచ్చిందా అంటే పూర్వజన్మ విశేషము, ఇంకా ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు. పూర్వజన్మ సంస్కారములు అనేది ఇక్కడే నమ్మాలి. కొంతమందికి ఎన్ని చెప్పినా లాభం లేదు, కొంతమందికి పసితనం నుంచి ఆ సంస్కారాలు కలుగుతాయి. అది ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది మా నిత్య జీవితంలో తిరుగుతున్నప్పుడు కూడా కనిపిస్తుంది. ఇంతంత పిల్లలు ఉంటారు, శ్రద్ధగా వింటూ ఉంటారు, వాటి జీవితంలో పాటిస్తుంటారు. మొత్తానికి వెళ్ళి శివభక్తి తనువులెత్తిన పగిదిన్ ఉన్నారట వారు ఉభయులు కూడా. ఆ పసిబిడ్డలేమి జననాంతర వాసనయో, ఆ పసిబిడ్డలు ఏమి జననాంతర వాసనయో, కనుంగవం చూపులి గుర్చుచో శివుని చూడ తలంతురు పల్కనిర్చుచో తాపసమాన సంభుతి సుధాకరు శంకరు రూప వర్ణనాలాపములాడబోదురు కళానిధిశేఖర భక్తియుక్తలై. అది ఏమి జననాంతర వాసనయో, ఆ చక్కటి పలుకుబడి అన్నారు ధూర్జటి గారు. కానీ ఈ జననాంతర వాసన అనేది మహాభారతంలో కృష్ణ పరమాత్మ చెప్తారు. శివభక్తి పుట్టాలంటే కోటి జన్మార్జిత పుణ్యై శివే భక్తి ప్రజాయతే. ఇది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి గొప్ప మాట. కోటి జన్మల పుణ్యం అంటే లెక్క కందని జన్మలు పుణ్య విశేషం ఉంటేనే ఈ జన్మలో శివే భక్తి ప్రజాయతే, శివుని యందు భక్తి కలుగుతుందట. అందుకే ఏమి జననాంతర వాసనయో కనుంగొవన్ చూపులు గుర్చుచో శివుని చూడదలంతరు. వాళ్ళకు చూపులు చూడడం మొదలైన దగ్గర నుంచి శివుణ్ణి చూడాలనేటువంటి కోరికట. అందుకే శివ సందర్శనాభిలాష. అలాగే పల్క నేర్చుచో వాళ్ళకి మాట్లాడడం తెలిసిన దగ్గర నుంచి శివనామములు, శివలీల, శివ రూపవర్ణంలే వాళ్ళకి ఆసక్తి కలుగుతున్నాయి మాట్లాడడానికి. మొత్తానికి ఎలా ఉన్నారంటే కళానిధి శేఖర భక్తియుక్తలై. కళానిధి అంటే చంద్రుడు, కళానిధి శేఖరుడు అంటే చంద్రశేఖరుడు. ఆ చంద్రశేఖర భక్తియుక్తలై ఆ పరమేశ్వరునిపై భక్తి కలిగి ఆ విధంగా ఉన్నారు. పైగా క్రమంగా ఆ చిన్న వయస్సు నుంచి పెరుగుతూ వచ్చారు. సహజం కదా, దేహ సహజం చేత అభివృద్ధి చెందుతూ వచ్చింది వాళ్ళ శరీరం. ఆ శరీరంతో పాటు భక్తి పెరిగిందిట. అందుకని చిన్నప్పుడు ఉండేదండి, పెద్ద అయ్యాక ఏమో అలా లేదు, వాళ్ళతో పాటు భక్తి కూడా పెరిగిందిట. అందుకు శైవాగమంతర జ్ఞానంబు తనులతా ప్రభయు అంతంతకునభినవముగా. వాళ్ళ శరీరంతో పాటు శివజ్ఞానం పెరిగిందిట. చాలా గొప్ప మాట వేసాడండి ఇక్కడ. శైవాగమంతర జ్ఞానంబు అంటే బాల్యంలో శివుడి మీద ప్రేమ కలిగింది. ఆ ప్రేమతో వాళ్ళు శివుడంటే ఏమిటో తెలుసుకున్నారు. ఆ శివారాధన ఎలా చేయాలో గ్రహించారు. ఆ శివమంత్రాన్ని జపం చేస్తూ శివజ్ఞానం గ్రహించుతూ ఆ జ్ఞానాన్ని పెంపు చేసుకుంటూ వస్తున్నారు. అందుకు శివశాస్త్రముల్లో చెప్పబడ్డ జ్ఞానముతో పాటు వారి శరీర లావణ్యం కూడా పెరిగింది అన్నారు ఇక్కడ. అంటే వాళ్ళ శరీరంతో పాటు శివజ్ఞానం వాళ్ళలో పెరిగింది. శివుని గురించి ఎన్నో విషయాలు వాళ్ళు గ్రహించి వాటన్నిటినీ ఆచరణలో పెట్టుకుంటూ ఉన్నారు. ఇవి పెరుగుతూ ఉంటే మరికొన్ని పోతూ ఉన్నాయట. చూడండి, బాల్యం నుంచి మనం పెద్ద అవుతున్న కొద్దీ కొన్ని బాల్య లక్షణాలు పోతాయి, యవ్వన లక్షణాలు వస్తాయి. అలాగే వీళ్ళకు కూడా ఏవో వచ్చాయంటే ఏవో పోయి ఉంటాయి. ఏమిటయ్యా పోయాయంటే వారకులాచార వాసనా బాల్యంబు లొకపూట కొకపూట ఉడిగిపోవా. పుట్టినింటి ప్రభావం ఉంటుంది కదా, చుట్టూ వాతావరణం, అవన్నీ ప్రభావం నిజానికి వాటిలో పెరిగేటప్పుడు ఆ లక్షణాలు రావాలి. కానీ అవి ఒక పూట కొక పూట ఉడిగిపోవా, ఆ లక్షణాలు పోతూ ఉన్నాయట క్రమంగా. పైగా వాళ్ళు నిత్యం చేసుకునేది ఏంటంటే నియమంబున శ్రీ కాళహస్తీశ్వరుని కవితా చమత్కారంబు వీర నత్కీరుండి చెప్పే నూరు పద్యంబులు పాఠంబు చేసి నిత్యవ్రతంబుగా పఠించుచు. ఏదో ఒక చిన్న వ్రత నియమం పెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం అండి. జీవితాన్ని ఒక నియమబద్ధం చేసుకోవాలట. ఏదో ఒక నియమం, భగవత్ సంబంధమైన నియమం. నేను ప్రాతకాలం లేచి శివాలయానికి వెళతాను అనొక నియమమేనా, ఏదో ఒకటి. వీళ్ళు ఏంటంటే నిత్యం ప్రాతకాలం లేచి స్నానం చేసి ఆరాధన చేసుకుని నత్కీరుడు అనేటువంటి మహానుభావుడు రచించినటువంటి తమిళ భాషలో రచించినటువంటి కాళహస్తీశ్వర స్తోత్రాలు చదువుకునేవారట. నత్కీరుడు తమిళ కవి ఉన్నాడు.
ఆయన సాక్షాత్ శివదర్శనం పొందిన మహానుభావుడు. ఆయన తన స్వీయానుభవాన్ని కాళహస్తీశ్వరుడిపై రచనగా చేశాడు. ఆయన ఆయన చేసిన రచనలు చదువుకునే వాళ్ళ వీళ్ళు ఈ నియమపాలన చేస్తున్నారు. నియమపాలన ఒక మాట వచ్చింది. మన వాళ్ళు అప్పుడప్పుడు టీకప్ డిస్కషన్స్ చేస్తూ ఉంటారు. అందులో ఈ కులాసారాయిళ్ళు ఉన్నాయి, ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల కాస్త డబ్బు వెనక వేసుకున్న తర్వాత సుఖాలు మరిగాక ఎందుకు చేయాలండి భగవంతుడిని పూజ అసలు ఒకడు అడుగుతాడు. ఇది కాలో చెయ్యో దెబ్బతింటే అప్పుడు బుద్ధి వస్తుంది, కానీ ఉట్టప్పుడు మాత్రం ఎందుకు చలో వై అంటూ ఉంటాడు వాడు. ఎందుకు చేయాలి అని అంటే ఏదో లాభం ఉంటేనే చేస్తాడు వాడు. కానీ భగవంతుడు ఏదో ఇస్తాడని చేయడం కాదు, ఎన్నో ఇచ్చాడని చేయాలని మనం అనేక మార్లు చెప్పుకున్న మాట గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఇచ్చాడు కదా, అందుకు చేసుకోవాలి, కృతజ్ఞతతో చేయాలి. ఏది అక్కర్లేకపోతే కృతజ్ఞతతో చేయాలి, ఏదో కావాలంటే ఎలాగూ చేయాలి. ప్రతిరోజు సూర్యోదయం అవుతుంది, ప్రతిరోజు భగవత్కృప ఉంది కనుక ఏ రోజున ఎలా వినియోగించుకోవాలో శాస్త్రం ఉంది. ఏమీ చేతకపోతే ఇవి చేతనవుతాయి కదండి. మనకు ఒక డిసిప్లిన్ ఉంది, మనం వదులుకున్నాం, ఆ డిసిప్లిన్ వదులుకున్నాం. రిచువల్స్ అంటే ఏమిటో కాదు, డిసిప్లిన్, క్రమశిక్షణ. క్రమశిక్షణ లేకపోతే ఏది సాధించలేం. నిత్యం వ్యాయామం చేయకపోతే శరీరమే దృఢంగా ఉండదే. అలాగే మన జీవుడికి ఆధ్యాత్మిక వ్యాయామం ఒకటి చేయించాలి. అది చేస్తే జీవుడికి బలం వస్తుంది, జీవుడు తరిస్తాడు, వీడికి అది అవసరం. మన మనస్సుకు వ్యాయామం ధ్యానాదులైతే శరీరానికి వ్యాయామం భౌతికంగా ఎలాగో ఉన్నాయి, కానీ ఆధ్యాత్మిక సాధన ఉభయానికి వ్యాయామం చేస్తుంది. అలాంటి ప్రక్రియ మన పెద్దవాళ్ళు పెట్టారు, క్రమశిక్షణ. వీళ్ళకు నియమం పెట్టుకున్నారు, ప్రతిరోజు ఆ నత్కీరకృతమైనటువంటి ఆ కీర్తనలు చదువుకునేవారు. ఎందుకంటే మూడు చేయాలండి. పూజ చేయడం వల్ల, బాహ్య పూజ చేయడం వల్ల శరీరం శుద్ధమవుతుంది, ధ్యానము చేయడం వల్ల, తలంచుకోవడం వల్ల మనస్సు శుద్ధమవుతుంది. నేను రెండో మాట అన్నాను, తలంచుకోవడం అని. ఎందుకంటే ధ్యానం అందరికీ సాధ్యం కాదు, తలంచుకోవడం కూడా ధ్యానమే. ధ్యాసే ధ్యానం, గుర్తుపెట్టు. కాసింత ధ్యాస చేస్తే దాని ఫలితం అదే చూపిస్తుంది. ఎందుకు? కొద్ది పంచదార తింటే కొద్ది తీపి, ఎక్కువ తింటే ఎక్కువ తీపి, అంతేగాని ఏ కొద్దిపాటి సాధన కూడా వృధా పోదు, ఇది తెలుసుకోండి. అందుకు బాహ్యంగా చేసే సాధన శరీరాన్ని శుద్ధి చేస్తే, తలంచుకుంటే మనస్సు శుద్ధి అవుతుంది, కీర్తిస్తే నోరు శుద్ధి అవుతుంది, పలుకు శుద్ధమవుతుంది. ఈ మూడు బాగుంటే అన్నీ బాగుంటాయి. అందుకు మూడు చేయాలి. అయితే భగవత్ కీర్తనకి చాలా ప్రభావం ఉన్నది కనుక వీళ్ళ దాంట్లో ఆనందం పొందేవట్ట. నత్కీరుడు రచించినటువంటి ఆ కాళహస్తీశ్వర స్తుతులు రోజు నియమంబున నిత్యవ్రతంబుగా పఠించచ్చు. అందుకు ఆ సందర్భం వచ్చింది కనుక వివరణ చెప్పడం జరిగింది. పైగా శంభుండే తమకు పరమపురుషుండనియుండా, సృష్టిలో పరమపురుషుడు ఎవరయ్యా అంటే ఆ పరమేశ్వరుడే అనే భావంతున్నారు. క్రమంగా వీళ్ళలో యవ్వనం ఎప్పుడైతే వర్ధిల్లిందో అప్పుడు ఆ తల్లి కూతుర్లకు బోధించిందట, ఇక నుంచి మీరు మన వృత్తిని చేపట్టాలి, పైగా వీటితో ఎలాంటి నియమాలు పాటించాలి? వాళ్ళకే నియమాలు చాలా ఉన్నాయి. పూర్వకాలంలో వేశ్యావృత్తి అనే ఒక వృత్తి ఉన్నప్పటికీ దానికి ఒక నియమాలు పెట్టారు, వాళ్ళు తరించే పద్ధతులు అందులో పెట్టారు. ఎందుకంటే సృష్టిలో అందరి జీవితాలు ఒక్కలా ఉండవు. అందుకు సానుభూతిగా అర్థం చేసుకుని అందరూ ఒకేలా బ్రతకాలనడానికి కూడా లేదు. ఎవరి బ్రతుకు తీరులు వారు, ఎవరి ఆహార విహారాలు వారు. కొందరికి కొన్ని పదార్థాలు చూస్తే యావగింపు, కొందరికి అవే పదార్థాలు అంటే పరమ ఆసక్తి. ఎలా చెప్పగలను చెప్పండి ఇక్కడ? ఎందువల్ల అంటే ప్రవృత్తి అని ఒకటి ఉంటుంది, వాళ్ళ సహజమైన ప్రవృత్తి ఒకటి ఉంటుంది. అదే భగవద్గీతలో గుణత్రయ విభాగ యోగంలో బోల్డ్ చెప్పాడు. అది మన వేదాంతం వదిలేసాము, అది వేదాంతం కాదు, అదొక సైంటిఫిక్ టర్మ్స్ అవన్నీ కూడా. అది మనం చూస్తే వాడి ప్రవృత్తి ఎటువైపు ఆకర్షిస్తుందో తెలియగలిగితే దాన్ని బట్టి వాడున్న దాంట్లోంచి వాడు ఎలా తరించాలో దానికి నియమాలు పెట్టాలి.